కుదరదురా, నిజమమ్మా, ఫిఫ్టీ మినిట్స్ అంటే అసలు ఈరోజు స్టార్ట్ అయిపోయింది. లేదు కాదు, నిజంగా అయితే నేను ఫస్టే చెప్పాను అందుకని. Okay. Hi friends, welcome to Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఈ రోజు వచ్చి మన వీడియోలో వచ్చి మీకు వర్క్ ప్లేన్ శారీ వర్క్ బ్లౌజ్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు మంచి ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అంటే నేను వీడియో చేయక అప్పుడే వన్ వీక్ అయిపోతుంది, కొంచెం వర్క్ బిజీ అంటున్నాను కదా, టైము సెట్ చేయలేకపోయాము అసలు వర్క్స్ కోసం అని చెప్పేసి. ఇది వచ్చి మనకి ఈరోజు వచ్చే శారీ చూడండి, మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఉందండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. మీకు మొత్తం సెట్ పరంగా కావాలన్నా కూడా సెట్ పరంగా మొత్తం సెట్స్ పన్నెండు కలర్స్ అయితే ఉంటాయండి ఒక సెట్కు. చాలా సెట్ పరంగా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు కాల్ చేయొచ్చు, సెట్ పరంగా కూడా తీసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రైస్ అన్నది తెలుస్తుందండి. ఇది వచ్చి మీకు శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. శారీ అయితే ఇది చూడండి, మీకు ప్లెయిన్ శారీ క్వాలిటీ అంటారా, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది చూడండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు అసలు ఎక్కడా దొరకదు, అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను నేనైతే. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అయితే చేయండి మ్యామ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చు. కేవలం నేను వర్క్స్ వల్ల నేను ఎన్ని రోజులు వీడియో అంటే చేయలేకపోయానండి. చాలా నాకు అర్జెంట్స్ ఉన్నాయి, పండగ సీజన్ కదా మనకి, దానికోసం. మీకు శారీ అంతా కూడా ఇలా జెరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది చూడండి. మీకు గమనిస్తున్నారా, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదంతా జెరీ వీవింగ్ చూడండి. జెరీ లైన్స్ వచ్చినాయి చూసారు ఇక్కడ, ఇలాగా జెరీ వీవింగ్ అండి. ప్లేన్ అంటే ప్లేన్ కాదు, మనకి ఇలా అంతా కూడా గడ్డి టైప్లో వచ్చేసింది చూడండి. ఇలా లైన్స్ అయితే వచ్చేసినాయి. శారీ లుక్ అయితే సూపర్ మ్యామ్, చాలా చాలా మీకు వీడియోలో కన్నా ఇంకా బయట అయితే ఇంకా చాలా లుక్గా ఉంది శారీ అసలు. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో కూడా మీకు ఆ షైన్ అన్నది కనిపిస్తుంది చూడండి. ఎంత అనుకుంటారా ప్రైస్ అసలు గెస్ట్ చేయండి మ్యామ్, ఎంత ఉంటుంది అసలు ఇది. అసలు శారీ లుక్ మీకు బయట ఎక్కడైనా మీరు చూసే ఉంటారు కదా, అసలు శారీ మీరు ఎంత ఉంటుంది అన్నది ప్రైస్ అన్నది చూడండి. ఇది వచ్చి వర్క్ బ్లౌజ్, మనకి హ్యాండ్కి వచ్చి ఇలా మొత్తం అయితే వర్క్ అయితే వచ్చేస్తుంది. మనం ఇది ఎల్బో హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది చూడండి. మనకి ఇలా బ్లౌజ్ అయితే ఇలా మొత్తం హ్యాండ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. మీకు వర్క్ కూడా నేను చాలా దగ్గరికి అయితే చూపిస్తున్నాను చూడండి.
ఓన్లీ దీని ప్రైస్ చెప్తున్నాను చూడండి ma'am, only three fifty. Three fifty shipping అయితే సపరేట్ ఉంటుందండి, షిప్పింగ్ ఇవ్వట్లేదు. ఎందుకంటే మార్జిన్ చాలా తక్కువ వేసుకుంటాం మేము శారీలో, దానికోసం నేను ఇప్పుడు ఇదైతే షిప్పింగ్ ఇవ్వట్లేదండి, షిప్పింగ్ మీదే. మీ ఎక్కడ మీ ఊరిని బట్టి మీకు లాంగ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీకు షిప్పింగ్ అన్నది పడుతుంది. షిప్పింగ్ అన్నది మీదేనండి. ఇదైతే ఓన్లీ త్రీ ఫిఫ్టీ మ్యామ్. ఒకవేళ సెట్ పరంగా కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు కాల్ చేయొచ్చు, ఇంకా కొంచెం ఏమన్నా మీకు తగ్గించి ఇవ్వగలుగుతాను నేను. సింగిల్గా తీసుకుంటే కాదు, ట్వెల్వ్ శారీస్ కావాలి అని తీసుకుంటాను, ఏమన్నా సేల్ చేసుకుంటామని అనుకునే వాళ్ళైతే ఇంకా కొంచెం అయితే తగ్గించగలుగుతాను చూడండి. Only three fifty ma'am, shipping separate ఉంటుంది. మీకు బ్లౌజ్ చూసారా, చాలా చాలా బాగుంది. శారీ చూడండి, అసలు శారీ లుక్ అయితే సూపర్ ఉంది మ్యామ్. నేను చూపిస్తున్నాను కదా, అంత జరీ వీవింగ్. మీకు ఫ్రాక్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు, మీకు బోటిక్ వాళ్ళు అనుకోండి ఫ్రాక్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు దీన్ని. చూస్తున్నారు కదా మ్యామ్, ఫ్రాకుల కింద కూడా మనం ఇలాగా హ్యాండ్స్కి వచ్చి మనం ఇలాగా ఇలా వర్క్ బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి అయితే ఉపయోగించేసుకుని పైన పార్ట్కి వచ్చి మనం ఇలా దీన్ని ఉపయోగించేసుకుని ఇది వచ్చి కింద పార్ట్కి మనం లాంగ్ లాంగ్ కింద మనము ఫ్రాక్ ఉపయోగించేసుకోవచ్చు. చాలా రీజనబుల్. మీరు ఫ్రాక్ ఉపయోగించేసుకున్నాక దీన్ని ఎయిట్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. అలా కూడా బోటిక్ వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి మ్యామ్. నేను అంటే సింగిల్ ఇప్పుడు టూ సెట్స్ అంటే నేను లైవ్కి రాకముందరే ఇచ్చేసాను ma'am. Two sets twelve twelve pieces ఉంటాయి ఒక సెట్కి వచ్చి, మీరు ట్వెల్వ్ పీసెస్ తీసేసుకోవచ్చు. ఏంటంటే బోటిక్ వాళ్ళకి మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే అందుతుంది. ఇందులో కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. మీకు ప్లేన్ అంటే మీకు జరీ షైనింగ్ చూసారా ఎంత బాగుంది, ఇక్కడ షైనింగ్ అన్నది చాలా చాలా బాగుంది మ్యామ్. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతాయి. ఎంత స్టాక్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఎక్కడ ఉండదు మ్యామ్. బయట కూడా మీరు చూడొచ్చు. Only three fifty. Three ఫిఫ్టీకి ఏమొస్తుంది మ్యామ్, ఒక బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు మనకి. బ్లౌజ్ కూడా రాదు త్రీ ఫిఫ్టీకి, తెలుసు అసలు ఈ బ్లౌజ్ కూడా రాదు మీకు. ఓన్లీ త్రీ ఫిఫ్టీకి మీకు sari and blouse, work blouse, frock కూడా ఉపయోగించేసుకోవచ్చు, లెహంగా కింద కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇందులో నెక్స్ట్ కలర్ అయితే చూపించేస్తాను. ఇది వచ్చి ట్వెల్వ్ కలర్స్ అయితే ఉన్నాయి మ్యామ్, ఎవరైనా గమనించవచ్చు. ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది మ్యామ్, షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ కలర్స్ అన్నీ కూడా. లాంగ్ ఫ్రాక్స్ బాగుంటాయి, శారీ కింద కూడా బాగుంటుంది. మీకు బ్లౌజ్ అంతా కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసింది చూడండి. నేను దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నా, కలర్స్ అన్నీ కరెక్ట్గా పడుతున్నాయి మ్యామ్ అన్నీ కూడా. ఇది అందమైన పింక్ కలర్ చూడండి, రాణి పింక్. ఇది వచ్చి only three fifty ma'am, shipping అన్నది సపరేట్ ఉంటుంది. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. మీకు గమనించుకోవచ్చు, జరీ చూసారా, జరీ ఎంత షైనింగ్ కింద ఉన్నదో మనకి. Only three fifty ma'am. Three ఫిఫ్టీకి ఏమొస్తుంది మనకు అసలు? మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే నేను ఇస్తున్నాను చూడండి.
చెక్ చేసుకోండి మ్యామ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి వచ్చి చూసుకోవచ్చు. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి మ్యామ్. చిన్నపిల్లలకైతే రెండు ఫ్రాక్స్ అయితే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనకు ఫైవ్ అండ్ హాఫ్ మనకు శారీ కట్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ వచ్చి ఉంటుంది. ఇద్దరు ఉంటే చిన్నపిల్లలు ఉంటే టూ టూ ఫ్రాక్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. శారీ కిందన్నా బాగుంటుంది, ఫ్రాక్స్ కిందన్నా బాగుంటుంది. Only three fifty ma'am. Set పరంగా కావాలనుకున్న వాళ్ళు సెట్ పరంగా తీసేసుకోండి. ట్వెల్వ్ ఉంటాయి. మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఉంటాయండి ఇందులో. ఓన్లీ త్రీ ఫిఫ్టీ మ్యామ్. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంది. షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది మ్యామ్. లైక్ చేయండి, వీడియో చూస్తున్నారు లైక్ చేయండి మ్యామ్. ఇది వచ్చి పింక్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది మ్యామ్. కలర్ వచ్చి ఎల్లో అండ్ అంటే మీకు ఇంకా వీడియోలో కొంచెం డల్గా పడుతున్నది అనుకుంటున్నాను నేను. వీడియోలో అయితే కొంచెం డల్గా ఉన్నట్టు అనుకుంటున్నా. ఇంకా కొంచెం బయట అయితే డార్క్ కలరే ఉంది చూడండి. ఇది ఇది ఎల్లో కలర్ అండి. మనకు వర్క్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఇంకా కొంచెం డార్కే ఉంది మ్యామ్, మీకు లైట్గా పడుతుంది. అందమైన ఎల్లో కలర్ అండి ఇది వచ్చి. కొంచెం వీడియోలో డల్గా అనిపిస్తుంది నాకు. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది చూడండి. చాలా చాలా బాగున్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. ఎల్లో కలర్ మీరు చూస్తున్నారు కదా, అంత జరీ లైన్స్ మీకు ఎలా షైనింగే తెలిసిపోతుంది. శారీ అంతా కూడా లుక్ ఎలా ఉన్నది అన్నది కూడా. శారీ అంతా కూడా ఇలా ఉన్నైతే ఉంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఓన్లీ త్రీ ఫిఫ్టీకి మనం ఒక్కొక్క టాప్ కూడా రావట్లేదు అసలు మనకి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఇంత మంచి క్లాత్, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది మ్యామ్. క్వాలిటీ అన్నది బాగా చెక్ చేసుకోండి, చాలా బాగుంది క్వాలిటీ. త్రీ ఫిఫ్టీకి ఏం రాదు మ్యామ్ అసలు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ. మీకు ఇంత వర్క్ కాన్సెప్ట్లో ఉన్నది త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాము. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. మన ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six అండి. ఒక్క టూ డేస్ వరకు కొంచెం లైవ్ అన్నది కొంచెం ఇబ్బంది అవుతుంది మ్యామ్. ఎందుకంటే ఇంకా టూ డేస్ ఉంది కదా మనకు పండగ అన్నది. టూ డేస్లో నేను నాకు వర్క్ చాలా మటుకు కంప్లీట్స్ అయిపోతాయి. ఇది వచ్చి గ్రీన్ చూడండి, చాలా చాలా బాగుంది మ్యామ్. ఎంత అందమైన కలర్ అసలు అనేది.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ చూస్తున్నారు కదా కలరు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ గడిలో ఉన్న కలర్ని బ్లౌజ్ కింద అయితే ఇచ్చాడు ఈ శారీకి, అన్నిట్లకి కరెక్ట్గానే ఇచ్చేసాడు. మీకు బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా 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 బాగుంది మ్యామ్ శారీ వచ్చి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three fifty ma'am, shipping అన్న సపరేట్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు జెరీ లైన్స్ కూడా మీకు ఎంత కరెక్ట్గా కనిపిస్తుందో చూడండి. అంటే జెరీ లైన్స్ మనకి ఎంత బాగుందో చూడండి శారీ అసలు. మీరు ఈ బ్లౌజ్ కాకపోతే మీ దగ్గర ఏమైనా వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా ఉంటాయి కదా, దాన్ని కూడా వేసుకుని మీరు క్యారీ చేయొచ్చు. ఇది వచ్చి చాలా బాగుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ వచ్చి. మీకు జెరీ లైన్స్ కూడా కనిపిస్తున్నాయి ఇందులో, ఎంత షైన్ కింద ఉన్నదో శారీ వచ్చి. Only three fifty ma'am, shipping అన్న సపరేట్ ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి మ్యామ్. కలర్స్ ఏమొస్తుంది మనకు ఒక బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు మ్యామ్ త్రీ ఫిఫ్టీకి. మనకు వర్క్ వచ్చి ఇలా వచ్చింది బ్లౌజ్కి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చి చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి మ్యామ్ ఇందులో అన్నీ కూడా. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. చాలా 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 బాగుంది చూడండి, చాలా బాగుంది మ్యామ్. బ్లౌజ్ వచ్చి శారీ వచ్చి మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. సేల్ చేసుకునే వాళ్ళు అయితే ట్వెల్వ్ పీసెస్ కావాలనుకున్నా కూడా మీరు మెసేజ్ చేయొచ్చు మ్యామ్, అలా కూడా మీకు ఆప్షన్ ఉన్నది. ఒకవేళ ట్వెల్వ్ పీసెస్ కావాలంటే కొంచెం మీకు రేట్ అన్నది డిఫరెంట్ ఉంటుంది. ట్వెల్వ్ పీసెస్ తీసుకునే వాళ్ళకైతే షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది మ్యామ్. బయట వచ్చి మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా సేల్ అయిపోతుంది మ్యామ్. ఎందుకంటే క్వాలిటీ అన్నది చాలా బాగుంది. క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు, వీడియోలో నేను చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది మ్యామ్, చాలా చాలా బాగుంది చూడండి ఒకసారి. మీకు బయట ఎక్కడన్నా అయితే సిక్స్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది మ్యామ్ శారీ వచ్చి. చాలా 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 బాగుంది చూడండి. వర్క్ వచ్చే మనకి ఎంత బాగుంది అసలు, హ్యాండ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్, శారీ కింద యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కింద యూజ్ చేసుకోవచ్చు, మనకి లెహంగా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇంత జరీ లుక్ అయితే వచ్చేసింది కదా శారీ వచ్చి. Only three fifty ma'am, shipping అన్నది సపరేట్ ఉంటుంది.
అంటే మీ డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ అన్నది అప్పుడు చెప్పగలుగుతాము. మీది ఎక్కడ ఏరియా అన్నది చెప్తే దాన్ని బట్టి షిప్పింగ్ ఎంత పడుతుంది అన్నది చెప్పగలుగుతాం మేము. అంటే నేను తక్కువ మార్జిన్ వేసుకునే వల్ల నేను ఈ శారీస్కి అయితే షిప్పింగ్ ఇవ్వట్లేదండి, దానికోసం అని చెప్పేసి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ట్వెల్వ్ పీసెస్ కూడా ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసేసుకోవచ్చు ఈ శారీస్ని. ఓకేనా మ్యామ్? నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. నేను చాలాసేపు చూపిస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తే మీకు కలర్స్ తెలీదు స్క్రీన్ షాట్ చేసుకునే వాళ్ళకని చెప్పేసి. Only three fifty ma'am, shipping అన్న సపరేట్ ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఆల్రెడీ టూ సెట్స్ అయితే నేను వీడియో చేయకముందర టూ సెట్స్ అన్నది ఇచ్చేసాను మ్యామ్. ఇది వచ్చి మెరూన్ కలర్ చూడండి, చాలా చాలా బాగుందండి మెరూన్ కలర్. ఇది వచ్చి ఇది వచ్చి మెరూన్ కలర్ చూడండి. మనకి ఈ జరీ లైన్ అన్నది వీవింగ్లోనే వచ్చేసింది మ్యామ్. ఈ జరీ లైన్ చూసారా, జరీ లైన్ అంతా కూడా వీవింగ్లోనే ఉన్నది. ఎలాగన్నా సరే వాష్ చేసేసుకోవచ్చు, ఏమి ఇదేం ప్రింట్ కాదు, పోదు ఇది అసలు. మీకు నేను దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి మ్యామ్. చాలా చాలా బాగుంది చూడండి మ్యామ్, మెరూన్ కలర్, అందమైన మెరూన్ కలర్. ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా ఫ్యాషన్ అయిపోతుంది. బోటిక్స్ వాళ్ళందరూ కూడా ఇలాగైతే శారీస్ పట్టుకెళ్ళిపోయి ఈజీగా ఈజీగా స్టిచ్ చేసేసి దీన్ని ఎయిట్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి సేల్ చేసేసుకుంటారు. అలా కూడా బోటిక్స్ వాళ్ళు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు ma'am. Only three fifty shipping అన్న సపరేట్ ఉంటుంది. మీకు బ్లౌజే వచ్చేస్తుందా ma'am two hundred three hundred three ఫిఫ్టీకి అసలు బ్లౌజ్ కూడా రాదు ఇది. ఇంత వర్క్ అయితే మనకి ఇచ్చేసాడు చూడండి. చాలా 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 బాగుంది మ్యామ్. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three fifty three fifty free షిప్పింగ్లో అయితే, ఫ్రీ షిప్పింగ్ అలవాటు అయిపోయింది, ఫ్రీ షిప్పింగ్ అంటే షిప్పింగ్ అన్నా సపరేట్ అవుతుందండి. ఓకేనా మ్యామ్? ఇందులో అయితే బోల్ కలర్స్ ఉన్నాయి, ట్వెల్వ్ కలర్స్ సెట్ మ్యామ్ ఇది. ఒకవేళ ఏ బోటిక్ వాళ్ళకన్నా కావాలనుకుంటే ట్వెల్వ్ కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? నెక్స్ట్ కలర్ చూపిస్తాను నేను. అందమైన బేబీ పింక్. అసలు దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు అసలు. ప్రతి ఒక్కళ్ళ కన్ను పింక్ మీదకే ఎక్కువగా వెళ్ళిపోతుంది. పింక్ చూడగానే చాలా ఇష్టపడతాం అసలు. పింక్ అన్నది అసలు ఎవరికన్నా మంచి లుక్ని ఇస్తుంది. చాలా చాలా బాగుంది చూడండి మ్యామ్, పింక్ కలర్ చాలా హైలైట్ కలర్ ఇది వచ్చి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్, ఎందుకంటే అంత స్టాక్ అయిపోయాక అడుగుతున్నారు. స్క్రీన్ షాట్ చేసి వీడియో అయిపోయాక నాకు మెసేజ్ చేయండి.
లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు. మీకు బ్లౌజ్ చూడండి ఎంత బాగా వర్క్ అయితే వచ్చేసిందో మనకి, చాలా బాగుంది చూడండి. మీకు బయట సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది మ్యామ్. నేను ఓన్లీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను అసలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఇంత మంచి కాన్సెప్ట్లో ఉన్నది, గమ్మున తీసుకోండి. చాలా చాలా బాగుంది మ్యామ్, ఫాస్ట్గా తీసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. ఇది వచ్చి పింక్ కలర్ చూడండి, చాలా లుక్ అయితే సూపర్గా ఉంది మ్యామ్ పింక్ కలరు. చాలా చాలా బాగుందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తే లైక్ చేయండి. Only three fifty. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ చూసారా, ఓపెన్ చేశాను ఒకటి, మీకు ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ అంతా కూడా అక్కడక్కడ మన చిన్న బుటీ అయితే వచ్చేస్తుంది చూడండి, ఇలా చిన్న బుటీ అయితే వచ్చేస్తుంది మనకి. హ్యాండ్ అంతా కూడా మీకు టెన్ ఇంచెస్ వరకు హ్యాండ్కి అయితే వర్క్ అయితే వచ్చేస్తుంది చూడండి ఇలా. చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే సూపర్గా ఉన్నది. నెక్స్ట్ కలర్ వచ్చి మీకు బ్లూ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి అందమైన బ్లూ కలర్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్, ఎవరైనా కావాలి అనుకుంటే కనుక. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుందండి. త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుందండి. ఇది వచ్చి blue colour. One minute ma'am, ఒక్క సెకండ్ వెయిట్ చేయండి. ఓకే మ్యామ్, ఇది వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకి జరీ వివింగ్ అన్నది వచ్చేసిందండి. శారీ అంతా కూడా చాలా చాలా లుక్గా ఉంది. ట్వెల్వ్ కలర్ సెట్ అయితే ఉంటుంది. సెట్ కావాలనుకున్న వాళ్ళు సెట్ పరంగా కూడా తీసేసుకోవచ్చండి. ఓకేనా మ్యామ్, మీకు చాలా నేను దగ్గరగా అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. త్రీ ఫిఫ్టీ అంటే చీప్గా ఉందేమో అనుకోవచ్చు మీరు, లేదు మ్యామ్, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అసలు. మీకు ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా క్వాలిటీ అన్నది. చెక్ చేసుకోండి మ్యామ్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. మనకి జరీ వీవింగ్ అయితే ఎలా వచ్చిందో మనకు బ్లౌజ్లో వర్క్ కూడా అలాగే వచ్చింది చూడండి.
ఓకే అండి, ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చింది. వర్క్ కూడా మీకు స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి, సిప్స్ వర్క్. చాలా చాలా సూపర్గా ఉంది మ్యామ్. వస్తానని చెప్పాను నేను. ఓకే మ్యామ్, నెక్స్ట్ కలర్ వచ్చి ఇది గ్రే కలర్. గ్రే కలర్ చూపిస్తున్నాను. బయట వచ్చి కస్టమర్స్ వెయిటింగ్ అంట, అందుకని ఓ ఫోన్లు చేసేస్తున్నారు అనమాట బయట కూర్చున్నామని. ఇది వచ్చి గ్రే కలర్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి మ్యామ్. మీకు వీడియోలో ఎలా పడుతుందో బయట కూడా అలాగే ఉంటుంది శారీ లుక్ వచ్చి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మీకు చాలా బ్యూటిఫుల్గా అయితే శారీస్ అయితే ఉన్నాయి చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదంతా కూడా మనకు వర్క్ అయితే వచ్చేసింది చూడండి. చాలా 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 బాగున్నాయండి శారీస్ అయితే. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అన్నది చేయట్లేదు. మనకు బ్లౌజ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగున్నాయి మ్యామ్. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ దొరకవు అసలు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. మెసేజ్ పెట్టారు, నేను చూస్తాను. నేను వీడియో అయిపోయాక మీకు మళ్ళీ తిరిగి రిప్లై అన్నది ఇస్తాను మ్యామ్. ఎందుకంటే ఫాస్ట్గా వీడియో చేస్తున్నాను కదా, మళ్ళీ మాట్లాడుతూ ఉంటే టైము అంటే వర్క్స్ ఆపేస్తాను కదా కాసేపు. ఓకేనా మ్యామ్? ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కలర్స్ కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి మ్యామ్. మన ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three zero two eight seven double six ma'am. Nine five seven three zero two eight seven double six. కావాలనుకున్న వాళ్ళు నోట్ చేసుకుని వీడియో అయిపోయాక మీకు కింద వీడియోలో కింద అయితే మెన్షన్ అవుతుంది మ్యామ్. మీకు ఫోన్ నెంబర్ వచ్చి మీరు మెసేజ్ చేయొచ్చు ఎన్ని శారీస్ కావాలన్నది. మ్యామ్ త్రీ శారీస్ కావాలని మెసేజ్ పెట్టారు. ఓకే మ్యామ్, నేను వీడియో అయిపోయాక మీకు తిరిగి రిప్లై అనేది ఇస్తాను. మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి మీకు ఏ కలర్స్ కావాలన్నది. ఓకేనా మ్యామ్? ఇది వచ్చి గ్రీన్ కలర్ చూడండి. ఇది వచ్చి గ్రీన్ కలర్ మ్యామ్, చాలా చాలా బాగుంది. కలర్స్ వచ్చి మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మ్యామ్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three fifty ma'am, three fifty. Shipping అన్నది మీదేనా మ్యామ్, షిప్పింగ్ అన్నది సపరేట్ ఉంటుంది మ్యామ్. దీనికి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వట్లేదు నేను, ఇప్పటి వరకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను ఎవరు బుక్ చేసుకున్నా.
అంటే ఇందులో పెద్దగా మార్జిన్ అన్నది వేసుకో మ్యామ్, తక్కువ మార్జిన్తో ఉంటుంది కాబట్టి దీనికి షిప్పింగ్ అన్నది ఇవ్వలేకపోతున్నాం. అందుకు షిప్పింగ్ అన్న సపరేట్ ఉంటుంది. టూ తీసుకున్నా త్రీ తీసుకున్నా తక్కువ అయితే ఉంటుంది షిప్పింగ్ ఛార్జీ. అలాగే టూ శారీస్ అలా బుక్ చేసుకుంటే ఇంకా మీకు బాగుంటుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. వీటిని ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఒకసారి మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఎలా వస్తాయి అన్నది కూడా మీకు తెలుస్తుంది మ్యామ్. చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకోండి. వీడియో అయిపోయాక మెసేజ్ చేయండి మ్యామ్. మెసేజ్ చేస్తే నేను రిప్లై అన్నది ఇస్తాను. ఇది వచ్చి green colour ma'am, dark green. మీకు వీడియోలో ఎలా పడుతుందో బయట కూడా అలాగే ఉన్నది. ఒకవేళ సెట్ పరంగా కావాలనుకుంటారా సెట్ పరంగా కూడా తీసేసుకోండి మ్యామ్. ట్వెల్వ్ కలర్స్ అయితే ఉంటాయి సెట్ పరంగా. ఓకేనా మ్యామ్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇందులోనే వైన్ కలర్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది మ్యామ్ కలర్ వచ్చి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది కలర్ వచ్చి. వీడియో రోజు చేయలేకపోతున్నాను మ్యామ్. ఈ పండుగ వెళ్ళే వరకు కొంచెం, తర్వాత కొంచెం ఫ్రీ అవుతాను, అప్పుడు నేను డైలీ వీడియో అన్నది పెట్టగలుగుతాను. ఈ కొంచెం అంటే మిషన్స్ ఆఫ్ చేసి ఇంత టైం వీడియో చేయటానికి కుదరట్లేదు. ఇది వచ్చి వైన్ కలర్ చూడండి. వైన్ కలర్ మీద ఇలా జెరీ వీవింగ్ అయితే ఉంది చూడండి. జెరీ వర్క్ అయితే వచ్చేసింది, స్టోన్ వర్క్. ఇదైతే జెరీ వీవింగ్ అయితే ఉంది. చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి మ్యామ్. నేను శారీ చాలా దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. శారీ లుక్ అయితే చాలా సూపర్గా ఉంది మ్యామ్, చాలా బాగుంది. ఇది వచ్చి వైన్ కలర్ చూడండి. వైన్ కలర్ మీద వైట్ సిల్వర్ జరీ అంటే చాలా లుక్గా కనిపిస్తుంది శారీ వచ్చి. Only three fifty ma'am, shipping అన్న సపరేట్ ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఫ్రాక్స్కి బాగుంటుంది, లెహంగాకి బాగుంటుంది, మనకి హాఫ్ శారీకి కూడా చాలా బాగుంటుంది మ్యామ్. ఇది వచ్చి మనం బ్లౌజ్ కింద సెట్ చేసుకోవచ్చు. సిల్వర్ కలర్ వచ్చి మనం ఓనీ తీసుకోవచ్చు. ఇది వచ్చి మొత్తం మనకి పరికిణి కింద కుట్టేసేసుకుని దీని మంచి కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకి మనకి ఇలాగ హాఫ్ శారీ కింద కూడా స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది మ్యామ్, చాలా చాలా బాగుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి మ్యామ్. వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఓకే మ్యామ్. ఇందులో వచ్చి నెక్స్ట్ కలర్ వచ్చి మనకి నెమలకంఠం రంగు, చాలా చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. కలర్స్ అన్నీ కూడా హైలైట్. మళ్ళీ చూపిస్తున్నాను, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. వీడియో చూసే వాళ్ళకి చూపిస్తున్నాను మళ్ళీ. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి అలా చిన్న చిన్న బుటీ అయితే వచ్చేసింది. శారీ అంతా అలా జరీ వీవింగ్లో ఉంటుంది. హ్యాండ్కి వచ్చి వర్క్ ఉంటుంది. మనకు హాఫ్ శారీ లెహంగా కింద, లాంగ్ ఫ్రాక్ కింద చాలా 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 బాగుంటుంది చూడండి.
కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. మంచి కలెక్షన్ ఉంది మ్యామ్, అసలు చాలా తక్కువ ప్రైస్కి రీజనబుల్ ప్రైస్కి ఉంది. బోటిక్ వాళ్ళకైతే చాలా రీజనబుల్ ప్రైస్ మ్యామ్. మనం మీటర్ లెక్కన తీసుకుంటే మనకు చాలా ప్రైస్ పడుతుంది. ఇలా శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది, సిక్స్ మీటర్స్ వరకు ఉంటుంది. అలాంటప్పుడు మనం టూ పార్ట్స్ కూడా మనం ఉపయోగించేసుకోవచ్చు. ఈ శారీని వచ్చి ఈజీగా నైన్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది చూడండి. ఇదైతే లాస్ట్ కలర్, ట్వెల్వ్ కలర్స్లో ఇది లాస్ట్ కలర్ మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది ఫైనల్ కలర్ మ్యామ్. ఒకవేళ ట్వెల్వ్లో కావాలనుకున్న వాళ్ళు ట్వెల్వ్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? ఇది ఫైనల్ కలర్. ఇంకా ట్వెల్వ్ కలర్స్ కూడా చూపించేసాను. నెక్స్ట్ వచ్చి మన వీడియోలో చాలా బ్యూటిఫుల్గా ఉన్న శారీస్ మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది, చెక్ చేసుకోండి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి సేమ్ మనకి పట్టు శారీ లుక్ అయితే ఉంది చూడండి మ్యామ్. మన కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా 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 బాగుంది మ్యామ్ శారీ అంతా కూడా. మీకు శారీ అంతా కూడా ఈ డిజైన్ అయితే మనకి ఇదంతా కూడా చూసారా, డిజైన్ చాలా సూపర్గా ఉంది. మనకి బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. మనకి బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది, లాంగ్ బోర్డర్ అయితే ఉంది. శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది మ్యామ్ శారీ వచ్చి. Only five ninety nine ma'am, five ninety nine. Shipping అన్న సపరేట్ ఉంటుంది. Only five ninety nine. చాలా బ్యూటిఫుల్గా మీకు మొత్తం కట్టు చెంగు వరకు కూడా ఉంది మ్యామ్. డిజైన్ అన్నది మొత్తం శారీ అంతా వచ్చేసింది. ఎక్కడ గ్యాప్ లోపల కూడా కట్టు చెంగులో గ్యాప్ అన్నది రాలేదు. ఇది వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, ఇది వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇది వచ్చింది చూడండి. పళ్ళు వచ్చి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది చూడండి మ్యామ్. పట్టు శారీ లుక్ అయితే ఉంది, చాలా చాలా బాగుంది. Only five ninety nine ma'am. Shipping అన్న సపరేట్ ఉంటుంది. మీకు శా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. కలంకారీ డిజైన్లో చాలా చాలా బాగుంది. పైతానీ పట్టులో ఇప్పుడు ఇది వచ్చి కొత్త మోడల్ చూడండి. మనం పైతానీ పట్టులో చాలా మోడల్స్ అయితే చూసాం. పైతానీ పట్టులో కొత్త మోడల్ ఇది వచ్చి మీకు ఇదంతా గోల్డ్ ప్రింటింగ్ వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా మనకు ప్రింట్ కాదు, ఇదంతా వీవింగే ఉన్నది. చాలా బ్యూటిఫుల్గా అయితే శారీ అయితే ఉంది చూడండి మ్యామ్. పళ్ళుకి మనకి చిన్నగా టజల్స్ కూడా వచ్చేసింది. అందులోనే నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్.
పింక్ కలర్ బోర్డర్ వస్తుంది, బ్లూ కలర్ చూడండి. మనకి ఇదంతా కూడా పైతానీ పట్టులు ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ ఇది. మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్ ఉంటుంది చూడండి. మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది శారీ అంతా కూడా. మీకు అంతా కూడా చూపిస్తున్నాను ఇలాగా. చాలా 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 బాగుంది మ్యామ్. శారీ అంతా కూడా మొత్తం ఇలాగే ఉంటుంది చూడండి. కింద వచ్చి మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. చెక్ చేసుకోండి మ్యామ్. ఇందులో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్గా చూపించేస్తున్నాను, బయట కస్టమర్స్ అయితే వెయిటింగ్. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ కలర్ అంతా కూడా ఇది. మీకు బోర్డర్ చూపించాను కదా, పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. Only five ninety nine, shipping అన్న సపరేట్ ఉంటుంది. ఇది వచ్చి దమయంతి గ్రీన్ అండి. ఇలాగ పళ్ళుకి వచ్చి మనకి ఇలా టజల్స్ కూడా వచ్చేసినాయండి. టజల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి వచ్చి. చాలా చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఉంటుందండి డిజైన్ ఇది. ఇదైతే మనకి పర్పుల్ కలర్ వచ్చింది. ఇది వచ్చి దమయంతి గ్రీన్ వచ్చింది. ఇక్కడ వచ్చి పర్పుల్ కలర్ వచ్చింది చూడండి. ఇదంతా కూడా మనకైతే డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. కలంకారీ డిజైన్ అండి ఇదంతా కూడా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి మ్యామ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ని ఇచ్చినట్టు ఉంటుంది. లైక్ చేయండి. ఓకే మ్యామ్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మ్యామ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి మ్యామ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక. ఓకేనా ma'am. Only five ninety nine, shipping అన్న సపరేట్ ఉంటుందండి. ఓకేనా ma'am. Thank you so much. అంటే బయట కస్టమర్స్ అయితే వెయిటింగ్ ఉన్నారు, నేను ఇంకా చూపించుదాం అనుకున్నాను. ఓకే, రేపటి వీడియోలో అయితే చూపిస్తాను ma'am. Thank you so much అండి.